వెజిటేబుల్ రైస్లో కానీ బగారా రైస్లో కానీ ఈ గ్రేవీ కర్రీ చేసుకోండి, చాలా బాగుంటుంది అసలు. ఆనియన్స్, టమాటా, బిర్యానీ ఆకు వేసేసి కొంచెం బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు కొబ్బరి, బాదం వేసేసి మిక్సీ బాగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. బాగా పచ్చివాసన పోయేంత వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోండి. మిక్సీ పట్టేసుకొని కడాయి పెట్టేసి ఆయిల్ వేసేసుకోండి. జీలకర్ర, బిర్యానీ ఆకు, మసాలా దినుసులు వేసేసుకొని కొంచెం బాగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పెట్టుకున్న మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకోండి. మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని వేసేసి మంచిగా సిమ్లో పెట్టుకొని బాగా కొంచెం సేపు బాగా ఫ్రై చేయాలి. ఇది ఆల్రెడీ మనం మగ్గబెట్టినదే కాబట్టి కొద్దిసేపు ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత కావాల్సిన కారం, ఉప్పు, ధనియాల పొడి, గరం మసాలా అన్ని స్పైసెస్ వేసేసుకోండి. దీంట్లోకి నేను గరం మసాలా ఎంటీఆర్ది వాడాను అనమాట. మీకు కావాలంటే చికెన్ మసాలా కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. వేసేసి మంచిగా కలుపుకోవాలి. ఇది కొంచెం మసాలా కొద్దిగా ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత తగినంత వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసేసుకొని ఒక 5 మినిట్స్ క్యాప్ పెట్టేసి మంచిగా ఉడికియండి. మంచి స్మెల్తో చాలా టేస్టీగా రెడీ అయిపోతుంది అనమాట కర్రీ. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర వేసేసుకున్నారు అంతే, సూపర్గా టేస్టీగా గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి.